ఇజ్రాయేలు దేశము గురించిన సమాచారం తెలుసుకోవాలని ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరూ ప్రాముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి స్థలములు, పట్టణములు కొన్ని ఉన్నవి. అందులో ప్రాముఖ్యమైనవి యెరూషలేము పట్టణము, ఇది రాజధానిగా ఉంటుంది. అలాగే టెల్ అవీవ్ పట్టణము ఇజ్రాయేల్ దేశంలో అత్యంత జనాభా కలిగినటువంటి ప్రదేశము. అలాగే బైబిల్లో ఒరిజినల్ ప్రతులు దొరికినటువంటి కుమ్రాన్ గుహలు, అంతేకాకుండా యేసు పరిచర్య చేసినటువంటి కపెర్నహూము పట్టణము, యోర్దాను నది, మృత సముద్రము, వీటన్నిటి గురించి ఈ వీడియోలో నేను ప్రస్తావించబోతున్నాను. కాబట్టి ఈ వీడియోను మీరు అంతం వరకు చూసి మరింత సమాచారము ఇజ్రాయేల్ దేశం గురించి తెలుసుకోవాలని నేను ఆశపడుతున్నాను. అంతేకాదు, వీడియో చూసి మీకు నచ్చినట్టయితే లైక్ మరియు కామెంట్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ముందుకు తీసుకెళ్తారని ప్రభు పేరిట మీకు తెలియపరుస్తున్నాను. Let's get into the video. యెరూషలేము పట్టణము ఆదికాండము 14వ అధ్యాయం 18లో షాలేము అని పిలువబడిన ఆ పట్టణ ప్రాంతము ఆదికాండము 22:14లో యెహోవా ఈరే అని పిలువబడినందున ఈరే షాలేము కలిసి యెరూషలేముగా పిలువబడినది. క్రీస్తుకు పూర్వం 1400 సంవత్సరం వరకు కానానీయుల 7 జాతుల వారు అక్కడ నివసించిరి. క్రీస్తుకు పూర్వం 2000 సంవత్సరములో కల్దీయుల దేశములోని ఊరు అను పట్టణము నుండి అబ్రహాము బయలుదేరి కనాను దేశమునకు వచ్చినప్పుడు దేవుడు అబ్రహాము 4వ తరము వారికి ఆ దేశమును యెహోషువ దినములలో ఇచ్చాడు. యెరూషలేము పట్టణము బెన్యామీను గోత్రమునకు స్వాస్థ్యముగా ఇయ్యబడిన భాగంలో ఉన్నను యూదా బెన్యామీను స్వాస్థ్యపు సరిహద్దుకు సమీపంలో ఉన్నది. యెరూషలేము సముద్ర మట్టమునకు 2500 అడుగుల ఎత్తున ఉన్నది. యేసు ప్రభువునకు తల్లియగు మరియకు మూల పురుషుడుగా ఎంచబడిన రాజైన దావీదు కాలమున యెరూషలేము పట్టణములో చివరిదిగా యెబూషీయుల నుండి వశపరచుకొనబడిన దావీదుపురము అనబడిన సియోను కోట ప్రాంతముతో కలిపి యెరూషలేము సంపూర్ణమైన పట్టణముగా నాటి నుండి రాజుల యొక్క ముఖ్య పట్టణమునగా కొనసాగింది. రాజైన దావీదు పట్టణములను కట్టించగా సొలొమోను పట్టణములోని కట్టడములు కట్టించినని చెప్పబడుచున్నది. యెరూషలేములోని మోరియా కొండపై సుమారు క్రీస్తుకు పూర్వం 2000 సంవత్సరమునందు అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిగా అర్పించాడు. ఇదే కొండపై రాజైన దావీదునకు ఒర్నాను కళ్ళమున్న స్థలమున యెహోవా క్రీస్తు పూర్వం 970కి కొంచెము ముందుగా ప్రత్యక్షం కాగా దేవుని సెలవుతో దావీదు ఆ స్థలమును కొని మందిర నిర్మాణమునకై ప్రత్యేకించాడు. వివరములు 2వ సమూయేలు గ్రంథము 24వ అధ్యాయంలో కలవు. క్రీస్తుకు పూర్వం 967 నుండి 960 సంవత్సరం వరకు ఆ స్థలములోనే రాజైన సొలొమోను మందిరమును కట్టాడు. ఈ మందిరము రాళ్లతోనూ మ్రానులతోనూ కట్టబడి బంగారముతో పొదిగించబడినది. ఈ బంగారమునకు పెట్టించబడిన మెరుగు 50 మైళ్ళ దూరమునకు కనిపించేదంట. యెరూషలేము సుమారు 40 పర్యాయములు శత్రువులచే పట్టబడి పడగొట్టబడి నాశనమైంది. తీతు చక్రవర్తి క్రీస్తు శకం 68లో నాశనము చేసిన పిదప 60 సంవత్సరములు నిర్మానుష్యముగా నుండెను. అందువలన క్రీస్తు నివసించిన నాటి కాల పట్టణము చాలా వరకు చెత్త చేత పూడ్చబడి నేటి పట్టణమునకు సుమారు 40 అడుగుల క్రింద ఉండును. కావున అప్పటి భౌగోళిక రూపమునకు నేటి భౌగోళిక రూపమునకు చాలా తేడా కనిపిస్తుంది. యూదులు విగ్రహారాధికులై పాపము చేసినందున క్రీస్తు పూర్వం 586లో కల్దీయుల రాజగు నెబుకద్నెజరు ద్వారా ఈ మందిరము పడగొట్టబడి కాల్చబడింది. తదుపరి క్రీస్తు పూర్వం 536 నుండి 515 వరకు జెరుబ్బాబెలు, యెహోషువల ద్వారా కట్టబడినది. నెబుకద్నెజరు పడగొట్టిన పట్టణ ప్రాకారము నెహెమ్యా ద్వారా క్రీస్తు పూర్వం 444లో కట్టబడినది. ఈ ప్రాకారమునకు 12 గుమ్మములు ఉన్నట్లు నెహెమ్యా గ్రంథము 3వ అధ్యాయంలో చూడగలము. క్రీస్తు శకము 64వ సంవత్సరములో యెరూషలేము పట్టణము పూర్తిగా ధ్వంసము చేయబడి యెరుబ్బబేలు ద్వారా కట్టించబడిన మందిరము కూడా నాశనమైపోయింది. కానీ ఒక్క గోడ మాత్రము మిగిలిపోయింది. ఇప్పుడు దానిని ఏడుపుల గోడ అంటారు. యెరూషలేము వెళ్ళిన ప్రజలు ఆ మందిరం యొక్క ఔన్నత్యాన్ని చూస్తూ ఏడుస్తూ ఒక చీటిలో తమ సమస్యలు కానీ బాధలను కానీ రాసి ఆ గోడ రంధ్రములో ఉంచెదరు. తద్వారా వారి యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయని ఒక విశ్వాసము. కుమ్రాన్ గుహలు, కుమ్రాన్ కేవ్స్ అని పిలుస్తారు. యెరూషలేమునకు 25 మైళ్ళ దూరమున మృత సముద్రమునకు సమీపమున ఈ గుహలు కలవు. ఈ గుహలలో ఎసెన్స్ అను నిష్టగల యూదులు క్రీస్తు శకం 68 వరకు నివసించారు. వారు సమూహముగా జీవించుచు పరిశుద్ధతకు ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు. తెగ అంతయు కలిసి సామూహికముగా భోజనము చేయువారు. పగలంతయు పాత నిబంధన గ్రంథములను వ్రాసి చుట్టలుగా చుట్టి మట్టి కుండలలో భద్రపరచువారు. క్రీస్తు శకము 70లో రోమావారు యెరూషలేముపై దండెత్తి నాశనము చేసినప్పుడు వీరును చెదిరిపోవలసి వచ్చెను. ఆ సమయమున గ్రంథములు గల కుండలను కొండ గుహలలో దాచారు. క్రీస్తు శకము 1947లో బోడోన్ అను సంచర జాతి వారు గొర్రెలను మేపుచు తప్పిపోయిన గొర్రె కొరకు ఒక గుహలోనికి రాయి విసరగా అది ఒక మట్టి కుండకు తలిగిన శబ్దము వినవచ్చెను. ఆ పిల్లలు లోపలికి వెళ్ళి చుట్టబడిన గ్రంథములను కుండలలో కనుగొనిరి. తదుపరి అటువంటి సుమారు 300 గుహలలో వెతకగా పాత నిబంధన గ్రంథములోని ఎస్తేరు మినహా అన్ని పుస్తకములు, అపోక్రిఫా పుస్తకములు దొరికెను. అవన్నీ ప్రస్తుతము వాడబడు బైబిల్ గ్రంథములోని పుస్తకం వలె 100కి 100 పాళ్ళు ఉన్నట్లు కనుగొనిరి.
అవి హెబ్రీ, అరమిక్ భాషలో ఉన్నవి. ఇవన్నీ బైబిల్ గ్రంథ ప్రామాణికతను రుజువు చేయుచున్నవి. ఇజ్రాయేలుపై గతంలో క్షిపణులను ప్రయోగించిన సద్దాం హుస్సేన్ ఈ బెడౌయిన్ తెగకు చెందినవాడే. సద్దాం యూదులను నాశనం చేయగోరెను, కానీ ఆ జాతికి చెందిన వారిని దాచబడిన పరిశుద్ధ గ్రంథమును వెలికి తీయుటలో దేవుడు వాడుకొనెను. గలిలయలోని కానా. ఈ పట్టణము యెరూషలేమునకు 90 మైళ్ళ దూరంలో ఉన్నది. యేసు గలిలయలోని కానా వివాహమునకు వెళ్ళి శుద్ధీకరణాచారపు ఆచరణలోని 6 బాణాల నీళ్లను ద్రాక్షరసంగా మార్చెను. ఈ స్థలంలో 6 బాణాలు కలిగిన ఒక దేవాలయము కట్టబడినది. దీనికి అనుబంధముగా ఉన్న ఒక షాపులో వచ్చిన యాత్రికులందరికీ ఒక గ్లాసు ద్రాక్షరసం నేటికిని ఉచితముగా ఇవ్వబడుచున్నది. ఒకవేళ మీరు గనక అక్కడికి వెళ్ళినట్లయితే ఆ గ్లాసు ద్రాక్షరసము కూడా ఉచితముగా త్రాగవచ్చును. యోహాను సువార్త 21వ అధ్యాయం 2లో ఉన్నట్లు శిష్యుడైన నతానియేలు ఆ ఊరివాడే. యోహాను సువార్త 2వ అధ్యాయంలోని వివాహము నతానియేలుదని తలంచబడుచున్నది. ఇజ్రాయేలు దేశం గురించిన మరింత సమాచారం మూడో భాగంలో రానయ్యున్నది. అందులో ప్రాముఖ్యముగా టెలివిన్ అనే యొప్పే పట్టణము, అలాగే యేసుక్రీస్తు యొక్క సమాధి, ధన్యతల కొండ మొదలగు కలవు. కాబట్టి ప్రార్థన పూర్వకముగా సిద్ధపడగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా పరిచర్య కోసం ప్రార్థించి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు షేర్ చేస్తారని ప్రభు పేరిట మేము కోరుచూ ఉంటున్నాం. కాబట్టి అంతవరకు సెలవు. మరి దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.